హస్తో వృక్షాలయామి పాదో వృక్షాలయామి శుద్ధాచమనీయం సమర్పయామి.
సుబ్రహ్మణ్యం గారు ఉంటారు, ఎందుకంటే వాళ్ళు టిఫిన్లో అవి పెడతారు, ఉంటారు, ఆయన ఉంటారు. చేయి, ఫోన్ చేయి,
ఓం సుజయే నమః తాంబూలం సమర్పయామి. ఓం ప్రకాశరూపాయ నమః నీరాజనం.
హారతి ఇవ్వండి. ఓం
ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే సర్వసర్వేభ్యః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర గోవింద గోవింద.
గోవిందా గోవింద.
లోపాముద్ర సహిత అగస్త్య ఋషిభ్యో నమః.
అగస్త్య మంత్రపుష్పం సమర్పయామి.
మంత్రపుష్పం సమర్పయామి. ఓం సురేంద్ర వందితాయ నమః. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
నమస్కారాన్ని సమర్పయామి.
ఓం ఋషివర్యాయ నమః. నమస్కారం సమర్పయామి. ఓం ప్రసన్నాయ నమః. పునరర్ఘ్యం సమర్పయామి.
పునర్ఘ్యం సమర్పయామి.
ఓం అగస్త్యాయ నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. అగస్త్య ఋషిదేవతా సుప్రీత సుప్రసన్నో వరదో భవతు.
సుప్రసన్న వ్రత భవతు.
ప్రసాదం శిరసా గృహ్ణామి.
లోపాముద్రా సహిత అగస్త్య సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. దేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి. ఇప్పటితోటి మొత్తం యమునా సహిత సప్తర్షుడు, వశిష్ఠుడు, అగస్త్యుడు, అరుంధతి మొత్తం పది కలసలు ప్లస్ ఒకటి పదకొండు పూర్తి అయ్యాయి. ఇప్పుడు అష్టదిక్పాలకు ఆరాధన జరుగుతుంది. మీరు లేవగలిస్తే దంపతులు అక్కడికి వెళ్ళండి, లేదా ఆడవారు ఒకరు వెళ్ళండి. ఆ చివరి కలస దానికి ఆవాహన చేయాలి. అయిన తర్వాత మళ్ళీ సమిష్టి పూజ ఉంటుంది, మళ్ళీ వచ్చేద్దరు కానీ ఇలా వచ్చేయండి. లేస్తారా? లేస్తే వెళ్ళండి. అక్కడ ప్రతిమ పెట్టించిన, అక్కడ ప్రతిమ, ఆ మండపం మీద ఓ ప్రతిమ, అక్కడ తమలపాకులు వేస్తూ ఉంటారు. మీరు ఆయన చేతికి ఇవ్వండి. ఎక్కడ తమలపాకు వేస్తే అక్కడ పెడుతూ ఉండండి, ఆయన మగవారు పెడతారు. నువ్వు కూడా అలా పెట్టించి నాన్న. ఓం దగ్గరికి వెళ్ళండి, మండపం దగ్గరికి వెళ్ళిపోండి. ఓం బ్రహ్మాదేవానాం పదవే కవీనామ విప్రాణాం మహిషా మృగానాహయామి స్థాపయామి పూజయామి. వాజేభిర్వాజనే వర్పయామి పూజయామి. ఇదం విఘ్నర విచక్రమే త్రేధాన దధే పదం సమూఢమధ్యభాగం సురే మహావిష్ణుమావాహయామి స్థాపయామి పూజయామి.
శక్తమవతత వనావనందో యత్ర ధీరా మనసా వాచవక్రదా అత్రాచకాయ సఖ్యాన జానతే భద్రేణాం లక్ష్మీన్నిహితాదివాచి మహాలక్ష్మీమావాహయామి స్థాపయామి పూజయామి. కర్దృద్రాయ ప్రతేజతే మీఢుత్తమాయ సంవ్యజే పోజే వసంతమగం హృదే రుద్రమావాహయామి స్థాపయామి పూజయామి. గౌరీమి అష్టాపదే నవపదే బభూవిటే సహస్రాక్షరా పరమే వ్యోమన్న గౌరీమావాహయామి స్థాపయామి పూజయామి. అష్టదిక్పాలకులు. ఇంద్రం వా విశ్వరస్వర హవామహే జనేభ్యః అస్మాకమస్తు కేవలః ఇంద్రం దిక్పాలకమావాహయామి. హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుకృతం అగ్నిం దిక్పాలకమావాహయామి. యమాయ సోమకం జనత యమాయ జోతాహవిః యమకం హ యజ్ఞాగచ్చ చక్రదోతో అరంకృతః యమం దిక్పాలకమావాహయామి. భూషణః పరా పరా నిరృతద్రుహణావధీద్ ప్రదీక్షదుక్షయా సహ నిరుడితం దిక్పాలకమావాహయామి. శ్రుదేహవమధ్యాయ మృడయ త్వామవస్సురాజకే వరుణం దిక్పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. తవ వాయుచిత్పదే త్వశ్చర్యామాతరద్భుత అవాం యాం వృణేమహే. వాయుం దిక్పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. సోమో అర్వంతమాచకో సోమో వీరం కర్మణ్యం దదాతు సాధన్యం విదజ్జగో చ భేజం విదుష్ణం యో దదాతరస్మై. కుబేరం దిక్పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. సమీశానం జగదస్తస్తు తత్పదాధయం జన్మ మమ సేహోమహే వయం పూషానో యథా వేద సామసత్కృతే రక్షిత పాజురదబ్ధస్వస్తయే.
నేనే ఇచ్చేస్తాను ఆయుస్. రే తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. శ్రీ శివకామేశ్వర సహిత పంచాయతపూర్వక ద్వాదశ జ్యోతిర్లింగములు ఉన్నవి ఇక్కడ. అలాగనే ఉచ్ఛిష్ట గణపతి సహిత శివకామేశ్వరి మహాకాళీ శక్తిపీఠం కూడా ఉన్నది. ఇక్కడ లక్షవత్తి వ్రతం మాఘమాసంలో లక్షవత్తి వ్రతం కానీ, భీమన శాంతి కానీ, షష్ఠపూర్తి కానీ ఏ కార్యక్రమం చేసి మీరు ఇక్కడ చేసుకోవచ్చును. ఈ ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం సంప్రదించడం ఇక్కడ మీకు జరుగును. ఇక్కడ చాలా సశాస్త్రీయంగా స్మారత ఆగమ ప్రకారంగా జరుగును. చేసుకున్న ఆసక్తి ఉన్న ఎవరైనా సరే వచ్చి మాకు సంప్రదించినట్లయితే మీకు సశాస్త్రం చేయించబడును. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికి కూడా మాకు ఫోన్ చేసిన మీకు పౌర్ణమాసి కానీ లేదా ఏకాదశి కానీ ఏ రోజు మీరు చేసుకున్నా సరే మాకు చెబితే దాంతో మేము మేము సంప్రదించినట్లయితే మేము మీకు తగిన సూచనలు సలహాలు కూడా మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. స్వస్తి.